దొంగ హామీలతో గద్దెనెక్కిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వానిదన్నారు జిల్లా బీజేపీ ప్రధాన కార్యదర్శి బత్తుల లక్ష్మీనారాయణ. తిమ్మాపూర్లో మీడియాతో మాట్లాడిన ఆయన, అధికారమే లక్ష్యంగా సీఎం రేవంత్ రెడ్డి రైతులతో పాటు ప్రజలకు అనేక హామీలు గుప్పించారని, అధికారంలోకి వచ్చిన తర్వాత హామీలను నెరవేర్చడంలో పూర్తిగా విఫలమయ్యారని ఆరోపించారు. అధికారంలోకి రాగానే రైతులకి 2 లక్షల రుణమాఫీ చేస్తానని హామీ ఇచ్చిన ముఖ్యమంత్రి నేడు పంటలు ఎండుతుంటే చూస్తూ ఉండడమే తప్ప చేసిందేమీ లేదని ధ్వజమెత్తారు. మహిళలకు 2500 పింఛనిస్తానన్న ప్రకటనకే పరిమితమైందని విమర్శించారు. రాష్ట్ర రైతాంగ సమస్యలపై నేడు బీజేపీ రైతు ధర్నా చేస్తే తమ తప్పేమీ లేదన్నట్లు కాంగ్రెస్ మాట్లాడడం విడ్డూరంగా ఉందన్నారు. రైతు కూలీలకు ఏడాదికి 12,000, క్వింటల్కి 5,000 ఇస్తామన్న హామీలను నెరవేర్చాలని డిమాండ్ చేశారు. రాష్ట్రంలో తప్పుడు హామీలిచ్చిన కాంగ్రెస్ మంత్రులు ఢిల్లీలో సంజయ్ని దీక్ష చేయమనడం హాస్యాస్పదంగా ఉందన్నారు.
కరీంనగర్ పార్లమెంట్ సభ్యులు bandi sanjay కుమార్ అన్న సంగతి ఒక్కసారి మర్చిపోకూడదు. నీకు దమ్ముంటే రేపు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చౌరస్తా లోపల రేపు మీరు రండి. మేము ఒక సామాన్య కార్యకర్తగా మీద ప్రెస్ మీట్ పెట్టడానికి మేము ఇచ్చినట్టు హామీలు అంతేకాకుండా నిధులకు సంబంధించింది కూడా ఎన్ని నిధులు ఈ జిల్లా తీసుకొచ్చినామో bandi sanjay కుమార్ తీసుకొచ్చిన మేము శ్వేతపత్రం విడుదల చేస్తాం. నీకు దమ్ముంటే నువ్వు శ్వేతపత్రం విడుదల చేయాలని చెప్పి పొన్నం ప్రభాకర్ గారికి డిమాండ్ చేస్తాను భారతీయ జనతా పార్టీ తరఫున.